పొద్దున్నే మేము ధ్యానం చేస్తున్నప్పుడు, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు మాట్లాడుకున్న అనుభవాలు మీతోటి మాట్లాడుకుందామని ఇంకొక ఇంకొక రెండు నిమిషాలు మూడు నిమిషాలు. నా మిత్రులారా, మనకేంటంటే ప్రతిదీ లేదు లేదు లేదు, అది ఆస్ ఆస్తి ప్రకారం కావచ్చు, ఆర్థికం ప్రకారం కావచ్చు, సమాజంలో పట్ల లేక లేనితనం కావచ్చు, ప్రతిదీ కూడా ప్రతి క్షణం లేదు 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 అనే భావనతోటి మనం ఒక అవగాహనతో చాలామంది జీవిస్తున్న ప్రేక్షకులు దేవుళ్ళందరూ కూడా ఈ సందర్భంగా మేము చెప్పాల్సింది ఏంటంటే, నువ్వు లేదు అంటున్నావంటే లేదు అంటానికి ఏదో ఒకటి ఉందిగా. వీటన్నిటికి కారణం ఏంటంటే అసలు నేనున్నాను అన్న సంగతి మర్చిపోతున్నాను నా పరిచయులందరూ. చూడటానికి నేనున్నాను, మాట్లాడటానికి నేనున్నాను, వినటానికి నేనున్నాను, నువ్వు నడవటానికి నేనున్నాను, ఉండానన్న సత్యాన్ని ముందు మనం గుర్తించాలి. భగవంతుడు అసలు నేను ఉన్నాను అనే సత్యాన్ని మనం కానీ గుర్తిస్తే, ఈ గుర్తింపు కానీ ఈ ప్రాణశక్తి, ఈ భగవంతుడు ఇచ్చిన ఈ దేహంలో ఉన్న ఒక శక్తి నేను ఉన్నాను అని కానీ ఉంటే అదే కొన్ని కోట్ల ఆలోచన శక్తి. ఆ శక్తిని కానీ మనం గ్రహణ గ్రహించితే ఈ లేని అనేది చాలా చిన్నవి అయిపోతున్నాయి. ఎందుకంటే మనం అంతా ఏం చేస్తున్నామంటే లేని దాని మీదే మనసు పెడుతున్నాము. ఆ లేని దాని మీద మనసు పెట్టినందువల్ల నువ్వు ఉన్న దాని మీద అసలు కోల్పోతున్నావు, సో కోల్పోతున్నాడు మనిషి. అందుకని నా మిత్రులారా, మనం సూక్ష్మంగా ధ్యానం కానీ మనం చేస్తే వీటన్నిటికంటే కొన్ని కోట్ల యాల్వేషన్ అయింది. నీ లోపల భగవంతుడు ఒక ఎనర్జీ శక్తి, భగవంతుడు నీ లోపల ఆ ఎనర్జీ ఫుల్గా ఉన్నాడు. దాన్ని పట్టుకొని నువ్వు ఏమైనా చేయొచ్చు. లేదు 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 అని పొద్దుకు లేని తన లేని దాని గురించి పదే పదే చెప్పుకుంటూ కూర్చొని ఉంటే నీ జీవితం ముందుకెళ్ళదు. నీలో ఉన్న దేహాల్లో రుగ్మతల గురించి నాకు అలా ఉంది, నా బాగాలేదు గీగలేదు దీని గురించి పదే పదే చెప్పుకుంటున్నావు అనుకోండి, నువ్వు ముందుకెళ్ళవు. ఏదైతే ప్రాబ్లం దాన్ని పదే పదే అనుకోని చెప్పి అక్కడే మన గిరిగీసిన తాడుకు కట్టేసుకున్న గేదెలాగా ఆ తాడు చుట్టూ తిరుగుతున్నట్టుగా లేదు లేదు నాకు బాగలేదు, నాకు లేదు, నన్ను గౌరవించట్లేదు పదే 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 చెప్పేసుకొని అక్కడే అవమానానికి వెళ్ళి అక్కడే కుంగిపోతున్నాడు చాలా మనుషులు, నా ప్రేక్షక దేవుళ్ళందరూ. నా మిత్రులారా, వీటన్నిటికంటే భగవంతుడు నీ లోపల ఉన్నాడు అనే సత్యాన్ని అని గుర్తించితే ఆ లేని అనేది నీకు చిన్న చిన్న అయిపోతాయి అనే సత్యాన్ని ఈ సందర్భంలో చెబుతున్నాను. Okay, thank you.